Auro Surya శ్రోతలందరికీ స్వాగతం అండి. మనం ఇప్పటిదాకా 119 శ్లోకాలు చెప్పుకున్నాం. లలితా సహస్రంలో 120వ శ్లోకం నుంచి ముందుకు వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. 120 శ్లోకం వచ్చి హృదయస్థ రవిప్రఖ్య త్రికోణాంతర దీపిక దాక్షాయణి దైత్యహంత్రి దక్షయజ్ఞ వినాశిని. హృదయస్థ హృదయములో ఉండు అమ్మా అని. ఓకే, హృదయం అంటే ఎల్లప్పుడూ కూడా హృదయములో ఉండేటువంటి తల్లి. రవి ప్రఖ్య సూర్యునితో సమానమైనది అంటే సూర్య స్వరూపురాలు. త్రికోణాంతర దీపిక త్రికోణ మధ్యము యందు దీపము వలె వెలుగుతున్నది. అంటే మూలాధార పద్మ కర్ణికలోని త్రికోణమందు దీపములే ఉన్నది. లేదు అంటే సూర్యునితో సమానమైనటువంటి త్రికోణాంతర దీపికాత్వ ధర్మము కలిగినటువంటి అమ్మ అని. అలాగే దాక్షాయణి అంటే దక్షుని కుమార్తె. దైత్యహంత్రి అంటే ఎవరంటే రాక్షస, అక్కడ భండు మొదలైనటువంటి రాక్షసులని సంహరించినటువంటిది అమ్మ. దైత్యులు అంటే రాక్షసులు కదండి. అలాగే దక్ష యజ్ఞ వినాశిని అంటే దక్ష ప్రజాపతి యజ్ఞమును నశింపచేసినటువంటిది అని చెప్తున్నారండి. ఇప్పటిదాకా మనకి 600 నామాలు 120వ శ్లోకంతో అయ్యాయి. దరాందోళిత దీర్ఘాక్షి దరహాసోజ్వలన్ముఖి గురుమూర్తిర్గుణనిధి గోమాత గుహ జన్మభూః. దరాందోళిత దీర్ఘాక్షి అంటే కొంచెము చంచలములైనటువంటి చెవుల వరకు వ్యాపించినటువంటి దీర్ఘమైన కనులు కలది. అంటే కొంచెముగా కదులుతున్నటువంటి విశాలమైన దీర్ఘమైన కన్నులు కలిగినటువంటి అమ్మవారు. దరహాసోజ్వలన్ముఖి చిరునవ్వుతో ప్రకాశించు ముఖము కలిగినది.
ఎప్పుడు కూడా. అలాగే గురుమూర్తి, గురువే శరీరముగా కలిగినటువంటిది. ఇక్కడ ఇది అంటే గురువు అంటే గురుస్థానం అనొచ్చు, లేదా ఒక చాలా ముఖ్యమైనటువంటిది అని. గుణనిధి, గుణములకు నిధి ఆవిడ, గుణముల ఘని అని కూడా మనం చెప్పుకోవచ్చు అని. గోమాత, ఆవులకు తల్లి అయినటువంటి సురభి స్వరూపురాలు. కామధేను అది అనుకుంటాం కదండి, సురభి స్వరూపురాలు. గుహ జన్మభూహు అంటే గుహునకు తల్లిటండి ఇక్కడ చెప్తున్నటువంటిది. ఇక్కడ గుహుడు అంటే కుమారస్వామికి తల్లి అయినది, లేదా గుహు లేదా సంస్కృతంలో ఒక ధాతువు నుంచి వచ్చినది అనైనా అర్థం చెప్పుకోవచ్చు అంటున్నారు. దేవేసి అంటే దేవతలకు ఈవిడ ప్రభువు, ఈశ్వరి. దేవేసి దగ్గరకు వచ్చేది 122వ శ్లోకం. దేవేసి దండనీతిస్థ దహరాకాశ రూపిణి ప్రతిపన్ముఖ్యరాకాంత తిథి మండల పూజిత. దండనీతిస్థ అంటే అర్థశాస్త్రమునందు ఉన్నది, అంటే నీతి శాస్త్రజ్ఞురాలు అనేటువంటి అర్థాన్ని ఇక్కడ మనకి చెప్తూ ఉన్నారు. దహరాకాశ రూపిణి, దహరం అంటే ఏంటంటే హృదయం, హృదయమందు ఉన్న సూక్ష్మ ఆకాశ స్వరూపురాలు. ఆకాశం అంటే ఒక ఖాళీ ప్రదేశం అని ఒక అర్థం అండి సంస్కృతంలో. ప్రతిపన్ముఖ్య రాకాంత తిథి మండల, ప్రతిపత్ అంటే పాడ్యమి అండి. పాడ్యమి మొదలు పూర్ణిమ వరకు కల తిథుల భేదములను బట్టి తంత్రములందు పూజా భేదముల చేత అర్చింపబడునది. పాడ్యమి నుంచి పూర్ణిమ వరకు ఉన్నటువంటి వాటిలో ఈ తంత్రాన్ని ఉద్దేశించి చేసేటువంటి పూజల స్వరూపురాలు కూడా అమ్మే అని మనకి ఇక్కడ చెప్తున్నారు. తర్వాత 123వ శ్లోకం. కళాత్మిక కళానాథ కావ్యాలాప వినోదిని సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత. కళాత్మిక అన్ని కళలకు చతుషష్టి కళలు, 64 కళలని చెప్పుకుంటామండి. ఆ కళల స్వరూపముగా కలిగినటువంటి అమ్మవారు. కళానాథ, కళలన్నిటికీ కూడా ఆమె నాథుడు అంటే స్వామి, ప్రభువు. కావ్యాలాప విమోదిని, కావ్యోక్తులతో మిక్కిలి సంతోషించినది. అదే మీ కవులు ఏమైనా కావ్యాలకి సంబంధించి రచనల గురించి ఏమైనా చర్చలు చేసుకుంటుంటే అక్కడ సాక్షాత్తు అమ్మవారే ఉన్నట్టు. సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత, అంటే వింజామరలండి. వింజామరలను ధరించిన లక్ష్మీదేవి చేత ఎడమ వైపున, సరస్వతీదేవి చేత కుడివైపున కూడా వీచబడుచున్నది అమ్మవారు. ఆదిశక్తి, ఇది 124వ శ్లోకం. ఆదిశక్తి రమేయాత్మ పరమాపావనా కృతి అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ. ఆదిశక్తి సమస్త జగతులను పుట్టించుటకు మొట్టమొదట ఉన్న కారణ స్వరూపురాలు, కారణ శక్తి స్వరూపురాలు. అమేయ దేంతోటి కూడా కొలుచుటకు శక్యము కాదు, ఇలా ఉంటుంది ఇంత ఉంటుంది అని చెప్పడానికి అమ్మవారిని శక్యము కాదు. ఆత్మ అంటే జీవ స్వరూపురాలు. అలాగే పరమా శ్రేష్టమగు రూపము కలిగినది, అంటే ఎప్పుడు కూడా పరమాత్మను కొలుచున్నది, పరమశివుని ఐశ్వర్య స్వరూపురాలు. ఇవన్నీ కూడా పరమా. పావనాకృతి పవిత్రీకరింపచేయు ఆకారము కలిగినది. ఆమె ఆకారం ఒకళ్ళని పవిత్రం చేస్తుందండి, పవిత్రం చేసేటువంటి ఆకారం కలిగినటువంటి అమ్మవారు. అనేక కోటి బ్రహ్మాండ జనని అంటే కోట్ల కొలది బ్రహ్మాండములకు విరాట్టులకు ఆమె తల్లి. దివ్య విగ్రహ అందమైనటువంటి, దివ్య అన్నదానికి చాలా ఒక లెవెల్లో అంటే పరమ అనేటువంటి స్థాయిలో ఉన్నటువంటి సౌందర్యం, అందుకని అందమగు స్వరూపము కలిగినటువంటిది. 125వ శ్లోకం అండి. క్లీంకారీ కేవల గుహ్య కైవల్య పదదాయిని త్రిపుర త్రిజగద్వంద్య త్రిమూర్తి త్రిదశేశ్వరి. క్లీంకారి అంటే కామ బీజమును చేయునది, కామ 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 బీజ స్వరూపురాలు. కేవల అంటే ఒక్కటే అని, అద్వితీయురాలు. గుహ్య గుహయందు ప్రవేశించినది. ఇక్కడ గుహ అంటే ఏంటండి? బుద్ధి గుహయందు ప్రవేశించున్నది, అదే గుహ్య. లేకపోతే గుహ్యం అంటే రహస్యం అని కూడా అర్థం ఉందండి. అతి రహస్యమగు అర్థము కలది అనేటువంటి అర్థం కూడా ఉంది. కైవల్య పదదాయిని మోక్ష పదమును ఇచ్చునది ఈమె అమ్మవారు. త్రిపుర త్రిమూర్తుల కంటే కూడా పురాతనమైనటువంటి అమ్మ.
త్రిజగద్వంద్య, మూడు జగత్తుల చేత కూడా నమస్కరింపబడునది, పూజింపబడునది. త్రిమూర్తి, మూడు మూర్తులు కలది. అంటే ఇక్కడ 3 సంవత్సరముల వయస్సు గల కన్యక అని కూడా అర్థం చెప్పుకోవచ్చు అంటున్నారండి. త్రిదశేశ్వరి అంటే ఏంటండి? దేవతలకు ఈశ్వరి, దేవతలకు ప్రభువు, స్వామిని. త్రియక్షరి, మూడు అక్షరముల సముదాయమే స్వరూపముగా కలిగినది. వాక్ కామ శక్తి బీజములు మూడు అక్షరములు కలిగినటువంటి అమ్మవారు. అలాగే తర్వాత ఇది 126లోకి వెళ్ళామండి. త్రియక్షరి దివ్య గంధాఢ్య సింధూర తిలకాంచిత ఉమా శైలేంద్ర తనయ గౌరీ గంధర్వ సేవిత. అందులో త్ర్యక్షరి చెప్పుకున్నామంటే మూడు అక్షరములు కలిగినటువంటిది అని. అలాగే తర్వాత నామము వచ్చి దివ్య గంధాఢ్య. దివ్య గంధాఢ్య అంటే స్వర్గమందు పుట్టిన వారితోడను స్వర్గమందు పుట్టిన వారితో ఉన్నటువంటి దివ్య గంధ పరిమళముతో ఈమె ఒప్పున్నది. అంటే ఆ గంధము ఆమెకు కూడా కలిగినటువంటిది ఆమె. అంటే అందులో ఇంకా విశేషంగా చెప్పుకుంటే చైతన్య స్వరూపులకు దేవతలతో పరిపూర్ణమైంది. ఆ గంధం రావడం అంటే అర్థం ఏంటండి? వాళ్ళు ఆమె శరీరం అందే వాళ్ళు ఉన్నారు అనేటువంటి అర్థం ఇక్కడ చెప్పుకోవచ్చు. సింధూర తిలకాంచిత, సింధూరపు బొట్టుతో, అంటే సింధూరపు బొట్టు అంటే తిలకముతో అందముగా, తిలకము ఉండి తిలకము కలిగి అందముగా ఆమె సౌందర్యముగా ఉన్నటువంటి అమ్మ. ఉమా అంటే శంకరుని భార్య, అంటే శివుడు అతని లక్ష్మి ఉమా. ఇక్కడ చిన్నది ఏం చెప్తున్నారండి అంటే తపస్సు చేయవద్దు అని తల్లిచే నిషేధింపబడినది కాన ఉమ. తపస్సు చేయవద్దు అన్న ఆమె తపస్సు చేసి శివుని పొందినటువంటి స్వరూపురాలు అని ఇక్కడ మనకి ఒక విశేషమైన అర్థం మనకి చెప్తూ ఉన్నారు. శైలేంద్ర తనయ, శైలేంద్రుడు అంటే పర్వతరాజు అండి, పర్వతరాజు కుమార్తె, హిమవంతుని కుమార్తె. గౌరీ అంటే గౌరవర్ణం అంటే తెలుపు రంగు కలిగినటువంటి అమ్మవారు. అలాగే గంధర్వ సేవిత, గంధర్వుల చేత సేవింపబడినది ఆమె. అలాగే 127వ శ్లోకం వచ్చి విశ్వగర్భ స్వర్ణగర్భ వరదా వాగధీశ్వరి ధ్యాన గమ్య పరిచ్ఛేద్య జ్ఞానదా జ్ఞాన విగ్రహ.
విశ్వగర్భ లోకములన్నీయు తన గర్భములో కలిగినటువంటిది. స్వర్ణ గర్భ సువర్ణము గర్భమందు కలిగినటువంటి అమ్మవారు. అవరద రాక్షసులను ఖండించునది. అంటే వరులు అంటే గొప్పవాళ్ళు, అవరులు అంటే దానికి వ్యతిరేకమైన వాళ్ళు, వాళ్ళని ఖండించున్నటువంటిది. వాగధీశ్వరి వాక్కులన్నిటికీ కూడా ఈమె ఈశ్వరి. ధ్యాన గమ్య ధ్యానము చేతన పొందదగినది. అపరిచ్ఛేద్య దేశకాల వస్తువులతో కొలుచుటకు వీలు లేనటువంటి స్వరూపురాలు. జ్ఞానదా జ్ఞానమును ఇచ్చునది అని. ఇంతవరకు 127 శ్లోకాలు 643 నామాలు చెప్పుకున్నామండి. ఇవంతా కూడా అర్థం చేసుకుందాం, ఆచరిద్దాం, అవగాహన చేసుకుంటూ సాధనలో ముందుకు వెళ్దాం. స్వస్తి.